నమస్తే, నేలతల్లి లైవ్ కార్యక్రమానికి స్వాగతం. వ్యవసాయం ఇప్పుడు రైతుకు భారంగా మారుతుంది. విత్తనం నుండి మొదలు ఆ పంటను మార్కెట్లో అమ్మేదాకా అనేక పెట్టుబడి సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇలాంటి క్రమంలో అన్నదాతకు అండగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎలాంటి ప్రత్యేక రుణాల పథకాలను అందిస్తున్నాయి? ఈ రుణాల సాగులో రైతుకు మరింత అనుకూలంగా ఉండేలా వీటి రూపకల్పనలో ఎలాంటి మార్పులు జరగాలి అన్న అంశాలపై ఈరోజు చర్చించడానికి NABARD retired chief general manager Paladi Mohanaiah గారు HMTV live phone in కార్యక్రమంలో స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. రైతులకు ఏదైనా సందేహాలుంటే లైవ్లో ఇక్కడ స్క్రీన్పై కనిపించే నెంబర్లకు కాల్ చేయవచ్చు. నమస్తే సార్.
నమస్తే. నేల తల్లికి వందనాలు, నేల తల్లి ప్రేక్షకులకి నమస్కారాలు.
సార్, అంటే ఈ కార్యక్రమంలోకి వెళ్ళే ముందు ముందుగా ఈ దీనికి సంబంధించి ఏదైతే పథకాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలు ఏ విధంగా ఉన్నాయన్న అంశం గురించి వారి అభిప్రాయాలను తెలపడం జరిగింది.
యా,
ఆ రైతుల అభిప్రాయాలు చూద్దాం.
మంచిది.
కేంద్రం ఇస్తున్నటువంటి వ్యవసాయ సబ్సిడీ రుణాలు కానీ, వ్యవసాయ పరికరాలు కానీ, మా యొక్క రైతులు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏదైతే ఉన్నాయో వీటన్నిటికీ స్థానిక ప్రభుత్వాల దృష్టికి వెళ్ళడం లేదు. సబ్సిడీ రుణాలు, ఈ డ్రిప్ ఇరిగేషన్ సంబంధించినటువంటి ఈ స్కీములు కూడా క్షేత్రస్థాయిలో రైతులు ఎవరు కూడా అవగాహన కల్పించలేకపోతున్నారు సంబంధించినటువంటి అధికారులు. ఆ రైతు మిత్ర గ్రూపులకు సంబంధించినటువంటి యాక్టివిటీస్ కూడా పూర్తిగా కనుమరుగైపోయినాయి.
ఈ మధ్యన ప్రవేశపెట్టినటువంటి సబ్సిడీ ట్రాక్టర్లు కానీ, గొర్రెల సబ్సిడీ కానీ, పనిముట్ల సబ్సిడీ కానీ ఇవన్నీ కూడా ఇచ్చి రైతులను భారీ మొత్తంలో ఆదుకోవాలని కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సబ్సిడీలు వస్తున్నాయని అంటున్నారు కానీ అవి రావడం లేదు.
నరేంద్ర మోడీ గారు రైతాంగ సమస్యల గురించి కానీ, రైతులకు ఏ ఏ పథకాలు అమలు చేస్తుండ్రో దాన్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రకటించాలి. రైతులకు సబ్సిడీపై విత్తనాలు, సబ్సిడీపై యూరియాలు సమగ్రంగా అందించే విధంగా చేయాలి. తర్వాత రైతు బీమాను కూడా అమలు చేసినట్టయితే రైతులు నష్టపోకుండా ఉంటారు.
గత 10 సంవత్సరాలుగా ఇలాంటి సబ్సిడీ విత్తనాలు కావచ్చు, సబ్సిడీ వ్యవసాయ పనిముట్లు కావచ్చు అందించకపోవడం వల్ల రైతాంగం ఇబ్బంది పడుతుంది. కవర్లు కావచ్చు, ఫింగర్ కావచ్చు, ట్రాక్టర్లు కావచ్చు, అనేకంగా గతంలో సబ్సిడీ వచ్చేటి రాష్ట్ర ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా అవి ఏమి ఇవ్వకపోవడం రైతులు ఇబ్బంది పడుతున్నారు.
క్షేత్రస్థాయిలో 2 ఎకరాలు 3 ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళు కూడా కౌలు రైతులు చాలామంది ఉన్నారు. వాళ్లకు భూ వివాదాలు చాలా ఉన్నాయి. వాళ్ళ ఆధీనంలో ఉన్నటువంటి భూములకు పట్టాలు లేకుంటే చాలామంది 100కి 80% మంది రైతులు ఉన్నారు. వాళ్ళకు ముందు భూ సమస్యలకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కరించి వాళ్ళకు పట్టాలు ఇచ్చినట్లయితే మీరు ఇచ్చేటటువంటి సంక్షేమ పథకాలు వాళ్ళకు అందుతాయని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేస్తే కూలీల ఖర్చు మిగులుతుంది రైతులకి. దానివల్ల కూడా మనకి పెట్టుబడి సాయం మిగులుతుంది. కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న రైతు ఉత్పత్తి సంస్థలన్నీ కూడా ఎక్కువ సంఖ్యలో పెంచి ఆ ఉత్పత్తి సంస్థల వల్ల ఏమేమి లాభాలు ఉంటాయని కూడా రైతులకి అవగాహన కల్పించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలకు ఉందని కోరుకుంటున్నాను. యంత్రలక్ష్మి పథకం ఉండేది, అది ఇప్పుడు కొనసాగిస్తున్నారు. దాన్ని కొనసాగించుకుంటూ వాళ్ళకున్న ఎకరమో 2 ఎకరాల భూమి మీద యంత్రాలు లోన్ కింద ఇవ్వాల్సిందిగా నేను రాష్ట్ర ప్రభుత్వాలను కోరుతున్నాను.
సార్, రైతులకు సంబంధించిన సమస్యలు చూసాం కదా, అంటే వాళ్ళు చెప్పిన ప్రకారం ఏదైతే స్కీమ్స్ ఉన్నాయో వారికి సరిగ్గా అందట్లేదు. అంటే మీకున్న అనుభవం ప్రకారం మీరు దాదాపు నాబార్డులో కీలకంగా పనిచేశారు, దాంతోపాటు ఈ ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి అవ్వచ్చు, రైతుల సమస్యలకు సంబంధించి ఇప్పటికీ మీరు ఆయా కార్యక్రమాలు పాల్గొంటూ ఉంటారు. మీ అనుభవం ప్రకారం ముందుగా ఈ చర్చలోకి వెళ్ళే ముందు అసలు ప్రస్తుతం వ్యవసాయ రంగంలో ముఖ్యమైన అతి కీలకమైన పథకాలు ఏమున్నాయి ఈ రుణాలకు సంబంధించి?
అంటే ముఖ్యంగా రైతులకి అవసరాలు దేనికి అనేది మనం చూస్తే పంట పండించడానికి అయ్యే ఖర్చులు ఏవైతే ఉందో దానికి అవసరం ఉంటుంది. రెండవది తన కుటుంబ పోషణకి ఏదైతే అవసరం ఉంటుందో దానికి అవసరం ఉంటుంది. వ్యవసాయం మీద అంటే పంట రుణాలే కాకుండా ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేయాలి, పెట్టుబడి పెట్టాలి, అంటే బోర్ వేయించుకోవాలి, లేకపోతే పంప్ సెట్ పెట్టుకోవాలి, లేకపోతే డ్రిప్ ఇట్లాగా మాట్లాడారు ఇప్పుడు రైతులు. సో అలాంటివి వాటికి పెట్టుబడి రుణాలు అవసరం ఉంటుంది. అంటే రైతు అవసరాలు మూడు అవసరాలు మనం అనుకుంటే, ముందు పంట పండించడానికి అయ్యే పంట రుణాలు ఒకటి, రెండవది తన కుటుంబ పోషణకు కావాల్సింది ఒకటి, మూడవది మన పెట్టుబడికి ఏదైతే అవసరం ఉంటుందో. ఇదే కాకుండా రైతు కన్జంప్షన్ రిక్వైర్మెంట్స్ అంటే పిల్లల చదువులు వీటన్నిటి కూడా అవసరాలు ఉంటాయి. అయితే ముఖ్యంగా పంటలు పండించడానికి ముఖ్యమైన స్కీమ్ మనకు కనిపించేది Kisan credit card. Kisan credit card అంటే ఇంతకుముందు మనం పంట రుణాలు ఏదైతే ఉన్నాయో ప్రతి సంవత్సరం రెన్యూ చేసుకొని అలా జరిగేది. ఇప్పుడు అలా కాకుండా ఒక పద్ధతి ప్రకారం కిసాన్ క్రెడిట్ కార్డు ప్రతి రైతుకు అందేటట్టుగా చేయటం. కిసాన్ క్రెడిట్ కార్డులో ముఖ్యమైనది ఏంటంటే రుణాలు మీరు ఏ పంట పండిస్తున్నారు, ఎంత విస్తీర్ణంలో పండిస్తున్నారు, దాని ఆధారంగా ఆ లిమిట్ మనకి తయారవుతుంది. ప్రతి సంవత్సరం కూడా ప్రతి జిల్లాకి ఆ జిల్లాలో ఉండే ముఖ్యమైన పంటలు ఏవి, ఆ పంటలో ఒక ఎకరం పండించడానికి ఎంత ఖర్చు అవుతుంది అనేది బ్యాంకులో ఒక టెక్నికల్ కమిటీ ఉంటుంది, వాళ్ళు ఫైనలైజ్ చేస్తారు. ఆ జిల్లాలో ఉండే ప్రతి బ్యాంకు కూడా అదే పద్ధతి ప్రకారం రుణాలు ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇది రైతులకి ముఖ్యంగా పంట రుణాలు. అయితే కిసాన్ క్రెడిట్ కార్డులో కొంత మార్పులు కూడా తీసుకొచ్చారు ఒక 3 ఏళ్ల క్రితం. దాంట్లో ఏంటంటే కేవలం పంటలు పండించడం, విత్తనాలు, తర్వాత ఎరువులు వీటికే కాకుండా మీ దగ్గర ఉన్న అగ్రి అసెట్స్ ఉంటాయి, వాటి మెయింటెనెన్స్ కూడా మనం దీని కింద కలుపుకోవడానికి వీలు ఉంటుంది. ఇంకా ఇది కాకుండా రైతుకి మనం ఇప్పుడు అనుకున్న కుటుంబ అవసరాలు ఉంటాయి, కన్జంప్షన్ రిక్వైర్మెంట్స్ కూడా ఈ కిసాన్ క్రెడిట్ కార్డులో తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇదే కాకుండా ఇప్పుడు ఏదైతే పెట్టుబడి రుణాలు ఉన్నాయో అది కూడా కిసాన్ క్రెడిట్ కార్డు కింద తీసుకురావచ్చు. అయితే పంట రుణాలకు ఇచ్చే దాని మీదనేమో interest subvention government of India నుంచి ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ వస్తున్నాయి. సో తక్కువ వడ్డీకి రుణాలు వస్తాయి. కానీ మిగతా పర్పసెస్, మిగతా విషయాలు ఏవైతేనో వాటికేమో రెగ్యులర్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కింద ఉంటుంది. సో కిసాన్ క్రెడిట్ కార్డ్ అనేది చాలా సులభతరమైన విధానం అంటే రుణ పంపిణీలో. అయితే సమస్య మీరు అన్నది ఇప్పుడు కొంతమంది ప్రేక్షకులు కూడా రేజ్ చేసింది, కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో కౌలు రైతులకి ఈ కిసాన్ క్రెడిట్ కార్డు ఎలాగా? కిసాన్ క్రెడిట్ కార్డు స్కీములోనేమో కౌలు రైతులు ఎలిజిబుల్ ఫార్మర్స్, వాళ్ళు కూడా తీసుకోవటానికి వీలుగా ఉంది. కానీ కౌలు రైతులకి కిసాన్ క్రెడిట్ కార్డు ఎక్కువగా ఇస్తున్న దాఖలాలు లేవు, తీసుకున్న అది కూడా లేదు. కాకుంటే Reserve Bank of India priority sector దాని కింద ఎందుకు వాళ్ళకి అంటే కౌలు రైతులకి ఇవ్వటం లేదు అంటే, ఒకటి మీరు పంట చూపించలేరు, భూమి చూపించలేరు కాబట్టి అది ఒకటి ఇష్యూ అవుతుంది. కాకుంటే Reserve Bank of India instructions ప్రకారం మీరు 1,60,000 వరకు ఏ పూచికత్తు లేకుండా రుణం ఇవ్వడానికి అవకాశం ఉంది ప్రయారిటీ సెక్టర్లో. సో ఆ విధంగా రైతులకి అంటే మన కౌలు రైతులకి రుణాలు ఇవ్వటానికి ఉండాలి. రెండవది, నాబార్డు ఒక స్కీమ్, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు లోన్ ఎలిజిబిలిటీ కార్డు స్కీమ్ తీసుకురావడం జరిగింది. ఒక 2 సంవత్సరాలు సరిగా జరిగింది కూడాను. కానీ దాన్ని ఇప్పుడు తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ దాన్ని రివైవ్ చేయాల్సిన అవసరం ఉంది.
సార్ ఒక చిన్న ఇంటరప్ట్, అంటే కాల్ ఉంది, ఆ కాల్ తర్వాత మళ్ళీ మాట్లాడదాం.
యా చెప్పండి
రాజయ్య గారు జగిత్యాల నుంచి, చెప్పండి రాజయ్య గారు, మీ సమస్య ఏంటో.
రిటైర్డ్ నాబార్డు వారికి వందనములు. అసలు ఇప్పుడు రైతులకు యూరియా అనేది చాలా క్రిటికల్గా ఉంది. చెప్పులు, ఆధార్ కార్డు పెట్టి చూస్తున్నారు. మరి ఇది ఎంతవరకు సమంజసము? మరి మీరు కొన్ని సూచనలు ఇవ్వాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
రాజయ్య గారు, అది దురదృష్టకరమే కానీ మనం ఈ ప్రోగ్రాంలో మాట్లాడాల్సిన విషయం కాదు. బ్యాంకింగ్ విషయాలు వాటి సంబంధం ఏమైనా ఉంటే, రుణాల విషయంలో ఏదైనా సంబంధం ఉంటే మీరు తప్పకుండా అడగండి, చెప్పవచ్చు. ఈ యూరియాది ప్రభుత్వం అంటే ఏం యాక్షన్ తీసుకోవాలో తీసుకుంటున్నారు, ప్రభుత్వం దృష్టికి వెళ్ళింది ఈ సమస్య.
సార్ నెక్స్ట్ ఇప్పుడు మనం ఏపీ గురించి మాట్లాడినాం కదా, కార్డు గురించి, ఏపీ క్రెడిట్ కార్డు, దాని గురించి చెప్పండి.
అవును, యా, మనం లోన్ ఎలిజిబిలిటీ కార్డు ఏదైతే ఉండిందో అది టెనెన్సీ యాక్ట్ కింద ఇవ్వటం జరిగింది. వాటిని అమలు సరిగ్గా చేయాలి. అలా లోన్ ఎలిజిబిలిటీ కార్డు దాంట్లో జాగ్రత్తలు కూడా తీసుకున్నారు. అంటే ఓనర్షిప్ అనేది ట్రాన్స్ఫర్ కాదు టెనెంట్స్కి, ఆ జాగ్రత్తలు కూడా తీసుకున్నారు. కానీ దాని మీద సరి అయిన అవగాహన లేక దాని అమలు సరిగ్గా జరగట్లేదు. సో దాన్ని రాష్ట్ర ప్రభుత్వాలు తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఈవెన్ భారతదేశం మొత్తం మీద కూడా, ఎందుకొరకంటే దేశంలో వ్యవసాయం ఇప్పుడు ఎక్కువ భాగం కౌలు రైతుల మీద ఆధారపడి ఉంది.
కానీ ఇక్కడ ఒక ప్రధాన సమస్య ఏంటంటే కౌలు రైతులకు సంబంధించి చాలా ఏళ్ళ నుంచి ఒకే ప్లేస్లో ఉన్నదాన్ని సాగు చేస్తారు.
అవును,
కానీ కాకపోతే దానికి సంబంధించి యజమానులు కొంత భయానికి, అంటే తర్వాత పరిస్థితి ఎట్లా ఉంటుందో మళ్ళీ వీళ్ళే సొంతంగా అనుకుని ఈ కౌలుకు సంబంధించిన ఎక్కడ వీళ్ళకు హక్కులకు సంబంధించి అక్కడ భంగం కలుగుతాం.
అదే,
సో ఇట్లాంటి క్రమంలో ప్రభుత్వం ఏం చేస్తే బాగుంటుంది కౌలు రైతులకు?
అవును, అదే. అంటే ఇప్పుడు ఈ లోన్ ఎలిజిబిలిటీ కార్డు చట్టంలో కూడా ఓనర్షిప్ ట్రాన్స్ఫర్ కాదనేది ఉంది. కానీ దాని మీద అవగాహన రైతులకి అంటే ఓనర్స్కి కలిగించాలి. అండ్ కౌలు రైతులకు కూడా మీరు వ్యవసాయం చేస్తున్నారు, మీకు ఫెసిలిటీస్ అన్నీ వస్తున్నాయి, కానీ ఓనర్షిప్ మీకు ట్రాన్స్ఫర్ కాదు అనేది సరిగ్గా వాళ్ళకి తెలిసేటట్టుగా, అంటే అపోహలు ఉండాల్సిన అవసరం లేదు. అటు రైతులకు కానీ లేకపోతే కౌలు రైతులకు కానీ అపోహలు లేకుండా ఉండేటట్టు చేయాలి. రెండవది, ఇది వస్తే అంటే దాన్ని 1 సంవత్సరమా, 2 సంవత్సరాలా, 3 సంవత్సరాల టెనెన్సీ అనేది మనం ఒక నిర్ణయించుకోగలిగితే బ్యాంకులకి ఈ లోన్ ఎలిజిబిలిటీ కార్డు ఉంది, మీరు దీని ఆధారంగా రుణాలు ఇవ్వాలి అనేది కూడా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి అప్పుడు ఆ చట్టం తెచ్చినప్పుడు. కానీ మళ్ళీ దాన్ని రివైవ్ చేయాల్సిన అవసరం ఉంది. మీరు పంట రుణాలు కౌలు రైతులకే ఇవ్వాలి, ఓనర్స్కి కాదు. ఎవరైతే కల్టివేట్ చేస్తున్నారో వాళ్ళకి ఇవ్వాలి. అట్లాగే పంటల బీమా కూడా ఏదైతే ఉందో ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కూడా ఏ రాష్ట్రాల్లో అమల్లో ఉందో ముందు అన్ని రాష్ట్రాల్లో అమలు కావాలి. ఏ రాష్ట్రాల్లో అమల్లో ఉందో పంటలు ఉత్పత్తి చేసే వాళ్ళకే దాని కవరేజ్ ఉండాలి, ల్యాండ్ ఓనర్స్ కాకుండా. సో దాంట్లో కూడా సంశోధన కావాల్సిన అవసరం ఉంది. ఇన్ఫ్యాక్ట్ నా ఉద్దేశంలో ఏంటంటే ఈ ఇన్సూరెన్స్ ఏదైతే ఉందో, బీమా యోజన ఏదైతే ఉందో అది కంపల్సరీగా అందరు రైతులకి ఇర్రెస్పెక్టివ్, అంటే వాళ్ళు బ్యాంక్ రుణాలు తీసుకున్నా తీసుకోకపోయినా ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో కౌలు రైతులు కానివ్వండి, ఓనర్స్ కానివ్వండి, అది కవరేజ్ అయితే రైతులు నష్టపోవాల్సిన అవసరం లేకుండా ఉంటుంది.
మరో కాలర్ ఉన్నారు సార్, ప్రభాకర్ గారు వికారాబాద్ నుంచి. ప్రభాకర్ గారు చెప్పండి, మీ సమస్య ఏంటో చెప్పండి.
హలో
ప్రభాకర్ గారు వినిపిస్తుంది.
సార్, నమస్కారం సార్.
నమస్తే, చెప్పండి.
చెప్పండి ప్రభాకర్ గారు.
సార్, ఇప్పుడు ఇది ఎస్సీ రైతులకి పోల్ట్రీ ఫామ్ లో ఈసీ ఫార్మ్స్ అని వచ్చాయి కదా, దాని గైడ్ లైన్స్ తర్వాత ఈసీ ఫార్మ్స్ అంటే పోల్ట్రీ ఫార్మ్స్ లో ఈసీ ఫార్మ్స్ మనం తీసుకునే విధానం ఎట్లా, మనం తీసుకోవడానికి దానికి అర్హతలు ఏమేమి ఏంటి?
అంటే మీరు బ్యాంకులో అర్హత లేదన్నారా, లేకపోతే ఏ విధంగా దీని సమస్య ముందుకు వస్తుంది? అంటే మీకు దాని మీద సాంకేతికంగా ఏమైనా అవసరం ఉందంటే అనిమల్ హస్బెండరీ వాళ్ళతో మాట్లాడవచ్చు, ఏ విధంగా వీటిని ప్రమోట్ చేయాలనేది. కానీ బ్యాంకు రుణాలతో ఏదన్నా సమస్యగా ఉందంటే మన బ్యాంకులతో తప్పకుండా మాట్లాడి, ఎందుకొరకంటే ఇవన్నీ కూడా నాబార్డు యూనిట్ కాస్ట్ కమిటీ అని ఉంటుంది. ప్రతి సంవత్సరం యూనిట్ కాస్ట్ రివైజ్ చేస్తారు. ఈ కోళ్ల ఫారంలు పెట్టడానికి కూడా ఎన్ని పక్షులు ఉంటే ఎంత రుణం ఇవ్వాలనేది క్లియర్గా ఉంటుంది దాంట్లో. సో అందుకొరకు రుణాల గురించి ఇబ్బంది ఉండదు. సాంకేతికంగా ఏదైనా సమస్య ఉంటే అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడాలి.
సార్ ఇంకోటి ఏంటంటే అంటే రైతు ఒక శక్తివంతంగా తయారవ్వాలంటే, అంటే ఉమ్మడిగా కలిసికట్టుగా ఉంటే అంటే మార్కెట్లో ధరగా లేకపోతే అమ్ముకునే క్రమంలో ఏదైనా బాగుంటుందనే ఒక అభిప్రాయం ఉంది, అందరు చెప్తా ఉన్నారు.
అవును.
సో ఆ క్రమంలో రైతులు కలిసి ఉండాలంటే ఇప్పుడు సహకార సంఘాలు అవ్వచ్చు, లేకపోతే ఎఫ్ఈఓలు కావచ్చు, ఏ విధంగా నిర్మాణం అవ్వాలంటారు?
అంటే ఇప్పుడు దేశంలో కమతాల విస్తీర్ణం తగ్గుతుంది. అంటే ప్రతి రైతు తను సొంతంగా చేసుకోలేడు ఏదైనా కూడా. సో అందుకొరకు ఉమ్మడిగా చేయటం చాలా మంచి అంటే ఆలోచన, అది అవసరం కూడాను. ఒకటి, సహకార సంఘాలు, ప్రైమరీ agriculture క్రెడిట్ సొసైటీస్ ఏవైతే ఉన్నాయో వాటిని బలోపేతం చేయటం ఒకటి. అంటే దాదాపు 1,00,000 సంఘాలు దేశంలో ఉన్నవి. మన రాష్ట్రంలో దాదాపు 900 సంఘాలు ఉన్నాయి తెలంగాణలో. మెంబర్షిప్ ఏదైతే ఉందో 13 కోట్లు దేశం మొత్తం మీద ఉంటే, కానీ దీంట్లో బారోయింగ్ మెంబర్షిప్ ఓన్లీ 30%, అంటే 4-5 కోట్ల కంటే ఎక్కువ మంది రుణాలు పొందట్లేదు. దానికి ఈ ప్రాథమిక సహకార సంఘాలని బలోపేతం చేసి వాళ్ళ అందరి సభ్యులకు రుణాలు వచ్చేటట్టుగా చేయడం ఒకటి. రెండవది, సహకార సంఘాలు ఏవైతే ఉన్నాయో కేవలం రుణం కాకుండా మిగతా యాక్టివిటీస్, నాబార్డు ఒక స్కీమ్ తీసుకొచ్చింది, PACS as multi service centres అని. అంటే బహుళ స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయాలి. ఇన్పుట్ సప్లై నుంచి ఫెర్టిలైజర్స్ వాటన్నింటి వాటి నుంచి ప్రాసెసింగ్, మార్కెటింగ్ వీటన్నింటిని కూడా చేపట్టాలి అనేది నాబార్డు ఒక స్కీమ్ తీసుకొచ్చింది. అది దాంట్లో దేశం మొత్తం మీద దాదాపు 30,000 సంఘాలకు ఎంతో వచ్చింది. కానీ అదే స్కీమ్ని మనం అన్ని సంఘాలకు విస్తరించాల్సిన అవసరం ఉంది. అయితే ప్రభుత్వం 3 ఏళ్ల క్రితం ఈ ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్స్ FPOs అనే కాన్సెప్ట్ అంతకుముందు నాబార్డు కూడా చేసింది. బట్ భారత ప్రభుత్వం దేశంలో 10,000 సంఘాలు పెట్టాలి, FPOs పెట్టాలి అనేది ఒక స్కీమ్ తీసుకురావటం. తర్వాత 3 సంవత్సరాలకి ఆ FPO నడపడానికి ఏదైతే ఖర్చులు ఉన్నాయో వాటిని భారత ప్రభుత్వం భరించడం. అండ్ ఏ ఏజెన్సీస్ ద్వారా అయితే ఈ సంఘాలు పెట్టబడుతున్నాయో వాటికి కూడా నా భారత ప్రభుత్వం సపోర్ట్ ఉంది. అయితే ఈ 3 ఏళ్ల లిమిటేషన్ కొంత ఇబ్బంది కలిగిస్తుంది ఒకటి. ఎందుకొరకంటే రైతుల్ని గుర్తించటం, వాళ్ళని కన్విన్స్ చేయటం, సంఘంలో సభ్యులు చేర్చుకోవటం, ఈ మొబిలైజేషనే సంవత్సరం సంవత్సరంన్నర దాటుతుంది.
అవును
మిగిలిన టైంలో వాళ్ళ ద్వారా యాక్టివిటీస్ చేయించడం అనేది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. రెండవది మేనేజ్మెంట్, అంటే అందరూ కొత్తగా చేరారు కాబట్టి వాళ్ళకి ఏ విధంగా నడుపుకోవాలనేది కూడా అవగాహన తక్కువగా ఉంటుంది. సో దాంట్లో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఇది కాకుండా ఎక్కువ సంఘాలు భారత ప్రభుత్వం నాబార్డు పాలసీల ప్రకారం కంపెనీ చట్టం కింద రిజిస్టర్ చేసుకోవటం జరిగింది. కంపెనీ చట్టం కింద కంప్లయన్సెస్ ఎక్కువగా ఉంటాయి, కంప్లయన్స్ కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. సో బిజినెస్ చేయకుండా వాళ్ళ ఖర్చులు పెరిగిపోతాయి. సో అది ఒక సమస్య ఉంది. కాకుంటే బ్యాంక్ లింకేజ్ అంటే వీటన్నింటికి కూడా వీలైనంత త్వరలో బ్యాంక్ రుణాలు అందాలి, అప్పుడు ఆ యాక్టివిటీస్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది.
సార్, ఇప్పుడు ఇంకో సమస్య ఏంటంటే ప్రభుత్వం రుణాలు ఇవ్వడం ఒక ఎత్తు అయితే, ఇచ్చిన రుణాలతో వాళ్ళు ఏదైనా ఒక వ్యాపారం పెట్టుకుంటే అగ్రి బిజినెస్ ఇవన్నీ పెట్టుకుని ముందుకెళ్ళాలి క్రమంలో వాళ్ళకు సరైన ఒక శిక్షణ ఉండదు. సో అక్కడ ఫెయిల్ అయ్యే అవకాశం ఉంది. సో ఇందుకు సంబంధించి శిక్షణకు సంబంధించి ఎట్లాంటి కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు?
అంటే రైతుల శిక్షణకి ముఖ్యంగా అంటే ఎఫ్పిఓస్ విషయం గురించి మనం మాట్లాడితే బోర్డు సభ్యులు ఎవరైతే ఉంటారో, పాలకవర్గం ఎవరైతే ఉంటారో, పాలకవర్గానికి అవగాహన కల్పించడానికి ముందు శిక్షణ ఉండాలి. సిఇఓ ఎవరైతే ఉంటారో, వాళ్ళ కార్యనిర్వహణాధికారి ఎవరైతే ఉంటారో వాళ్ళకి క్వాలిఫికేషను ఉండాలి. తర్వాత ఇటువంటి సంఘాలు నడిపే స్థాయి కూడా ఉండాలి. సో వాళ్ళకి కూడా శిక్షణ ఇప్పించాలి ప్రత్యేకంగా. బోర్డు మెంబర్స్కి మాత్రం తప్పకుండా వాళ్ళకి, ఎందుకొరకంటే సంఘం ఎందుకు పెట్టుకున్నాం, సంఘం వల్ల సభ్యులకు ఏ విధంగా లాభం కలిగించాలి, వీటి మీద అవగాహన చాలా అవసరం. ఇంకా రైతులకు ఏదైనా శిక్షణ కావాలి అంటే వీటికి అంటే నాబార్డు నుంచి సపోర్ట్ ఉంటుంది, మిగతా ఏజెన్సీస్ నుంచి కూడా సపోర్ట్ ఉంటుంది. ఏదైనా ఒకటి యాక్టివిటీ బేస్డ్ అయితే అక్కడ అంటే మనం ప్రత్యేకంగా కొత్త యాక్టివిటీ ఏదైనా టేకప్ చేశారు, కొత్త పంట ఏదైనా చేశారు, సో వాటి మీద ట్రైనింగ్ అనేది కూడా మనం ఏర్పాటు చేయడానికి వీలుగా ఉంటుంది తప్పకుండా.
ఇంకొకరు రామకృష్ణ గారు అనంతపురం నుంచి. చెప్పండి రామకృష్ణ గారు, మీ సమస్య ఏంటో.
సార్, ఇది మన బొప్పాయి రైతులు బొప్పాయి పంట పెడతారు కదా, ఆ పంట పెట్టేదానికి అది సీడ్ సరిగ్గా లేక పోయితా అంటే దానికి ఏమి సబ్సిడీ ఏమన్నా వచ్చేట్లా ఏమన్నా రైతులకి?
మీ సమస్య స్పష్టంగా చెప్పండి.
బొప్పాయి పంటకి సార్, అది
చీనీ
బొప్పాయి పంటకి సీడ్ సరిగ్గా లేకోకుండా పోతుంది. అది ఆ పోయినప్పుడు ఆ నష్టం అంతా భరించాలి సార్. అది.
అంటే సబ్సిడీ కావాలని అంటున్నారేమో. ముఖ్యంగా అంటే టెక్నికల్ సమస్య దాని నుంచి పంట దెబ్బతింటుంది అంటేనే మనం హార్టికల్చర్ డిపార్ట్మెంట్తో సంప్రదించి ఎందుకు ఈ సమస్య వచ్చిందనేది చూసుకోవాలి. అయితే దీనికి పంట నష్టం వచ్చింది దానికి కావాలంటే ఏదైనా ఇన్సూరెన్స్ కింద కవర్ అయి ఉంటేనేమో అది వస్తుంది, లేకపోతే ప్రభుత్వం డైరెక్ట్గా ఒక రైతుకి చేయటానికి వీలుగా ఉండదేమో.
సరే, ఇంకొకటి ఇప్పుడు న్యాచురల్ ఫార్మింగ్ విషయానికి వస్తే, ఇప్పుడు మనం చాలా కాలం నుంచి, కొద్ది కాలం నుంచి ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి అందరికీ అవగాహన కలుగుతూ ఉంది.
అవును.
వాటితో పాటు చాలామంది రైతులు ముందుకు వస్తున్నారు. ఈ క్రమంలో వీళ్లకు సంబంధించి ఏదైనా ప్రత్యేకంగా కార్యక్రమాలు ఉన్నాయా?
అంటే మనం కన్వెన్షనల్ agriculture అంటే రసాయనాలు వాడుతూ చేస్తున్న వ్యవసాయం వల్ల నేల తల్లి చాలా దెబ్బతింటుంది. తర్వాత మనం వాటర్ రిసోర్సెస్ కూడా కంటామినేట్ అవుతున్నాయి, కలుషితం అవుతున్నాయి. దాని నుంచి పంటలు దెబ్బతింటున్నాయి అనేది మనకి స్పష్టంగా కనిపిస్తుంది. దీని ద్వారా కూడా మళ్ళీ వాతావరణంలో మార్పులు, దాని నుంచి పంటలు దెబ్బతినటం అనేది చూస్తున్నాం. సో ప్రకృతి వ్యవసాయం మీద చాలామంది పనిచేస్తున్నారు. సుభాష్ పాలేకర్ కానివ్వండి, లేకపోతే చౌరసియా గారు కానివ్వండి, అట్లాగా చాలామంది దీని మీద ఉన్నారు. అయితే ప్రకృతి వ్యవసాయంలో ముఖ్యంగా రకరకాల పద్ధతులు ఏవైతే ఉన్నాయో వాటిని అంటే ప్రతి వాళ్ళు ఏమంటారు, మాదే బెస్ట్ సిస్టమ్, మాదే అన్నింటికంటే మంచిది అని అంటారు. అట్లాంటిది అంటే మన విశ్వవిద్యాలయాలు కానివ్వండి, కేవీకేస్ కానీ వీటిని స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఏది SOP ఏదైతే అంటామో, ఒక పంట పాలేకర్ విధానంలో పండించాలంటే ఏమేం చేయాలి, లేదు చౌరసియా విధానంలో పండించాలంటే ఏమేం చేయాలి, లేదు ఇంకా జాపనీస్ పద్ధతిలో చేయాలంటే ఏ విధంగా చేయాలి. సో వీటిని మనం కేవీకే లెవెల్లో కానీ రైతుల ఫీల్డ్ లెవెల్లో కానీ ఎక్స్పెరిమెంట్స్ చేసి దాన్ని ప్రూవ్ చేయాలి. మీరు అంటే మనం ఏదో ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఒక 2 రోజులు అటెండ్ చేసి మనం దాన్ని పాటించగలుగుతాం అనేది కష్టం. అయితే ఇప్పుడు భారత ప్రభుత్వం national mission and natural farming అనేది గత సంవత్సరం డిసెంబర్ 24లో ప్రారంభించారు. దేశం మొత్తం మీద 1 కోటి మంది రైతుల్ని ఈ విధానంలో తీసుకురావాలి, 7.5 లక్షల ఎకరాల భూమిని ఈ నేచురల్ ఫార్మింగ్లో తీసుకురావాలి అనేది ఒక స్కీమ్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దాంట్లో అంటే కొన్ని క్లస్టర్స్, ఒక 15,000 క్లస్టర్స్ని ఐడెంటిఫై చేసి వీళ్ళకి ఇన్పుట్స్ కూడా ఏవైతే ఉన్నాయో, అంటే ఇప్పుడు పాలేకర్ గారి విధానంలో ప్రతి రైతుకి ఆవు ఉండాలి అని అంటారు, కానీ అది ఈ ప్రస్తుత పరిస్థితుల్లో అది వీలు కాకపోవచ్చు. బయో రిసోర్స్ సెంటర్స్ అని దీంట్లో 10,000 బయో రిసోర్స్ సెంటర్స్ పెట్టి రైతులకి న్యాచురల్ ఫార్మింగ్ అంటే మన ప్రకృతి వ్యవసాయం కింద ఏదైతే ఇన్పుట్స్ అవసరమో వీటన్నింటి కూడా ఏర్పాటు చేసే వ్యవస్థ వస్తుంది. ఇది ఒకవేళ సరిగ్గా టేకాఫ్ అయితే ప్రకృతి వ్యవసాయం ఒక ముందడుగు వేసినట్టు అవుతుంది.
సార్ ఇంకోటి ఏంటంటే రాంబాబు గారు మునుగోడు నుంచి. రాంబాబు గారు చెప్పండి మీ సమస్య ఏంటో.
సార్ నమస్కారం సార్.
నమస్తే, చెప్పండి రామ గారు.
సార్ మాది ఇప్పుడు నేను ఒక సీఓ చేస్తున్నా సార్, సమేత ఎప్పిఓ దాన్ని మన మునుగోడులో
ఓకే, ఎఫ్ఈఓలో సీఈఓగా చేస్తూ ఉన్నారు మీరు. ఓకే
చేస్తున్నా సార్. అది ఎంతసేపు ఇప్పుడు మన గవర్నమెంట్ కూడా ఎంతసేపు ఒక ఎప్పిఓ అంటే మామూలుగా తక్కువ చూస్తుంది.
ఓకే,
దాని మీద కూడా గవర్నమెంట్ కూడా మన సపోర్టింగ్ లేదు సార్ ఇక్కడ.
ఎఫ్ఈఓకి సరైన సపోర్ట్ లేదంటారు.
అంటే ఎఫ్ఈఓకి మన 10,000 ఎఫ్ఈఓ కింద వచ్చిందా మీ ఎఫ్ఈఓ, లేకపోతే అంతకుముందు నాబార్డు కింద వచ్చిందా?
లేదు సార్, 10,000 ఎక్కువ దాంట్లో సార్ మనది కూడా.
10,000 ఎఫ్ఈఓనా? మీ సిబిబిఓ ఎవరు మరి?
ఆ సిబి మన సిఎస్ వాళ్ళు కదా సార్, రామ్మూర్తి సార్, శివ సార్ అని,
ఆహా,
రాంబాబు సార్ సార్, ఇప్పుడు రాంబాబు సార్ నుంచి సార్ అక్కడ.
సిఎస్ఏ వాళ్ళదా?
అవునవును సార్, సిఎస్ఏ వాళ్ళు.
ఓకే. అయితే సమస్య ఏముంది దాంట్లో
సమస్య అంటే ఇప్పుడు మా ఒక ఎఫ్పీ అంటే కొద్దిగా కొన్ని చోట్లేదంటే కొద్దిగా పొలిటికల్ వ్యవహారం కానీ గవర్నమెంట్ సపోర్టింగ్ లేదు. ఎంతసేపు మన సహకార సంఘాలు సపోర్ట్ చేస్తారు కానీ మాకు ఎఫ్పీ అనగానే కొద్దిగా మామూలుగా చూస్తారు సార్.
అంటే రైతులకు సంబంధించి వీళ్ళు అంత యాక్టివ్గా జరగట్లేదని వాళ్ళు ఉద్దేశం.
ఇప్పుడు? కానీ మీరు ఇన్పుట్ డీలర్షిప్ అన్నీ తీసుకున్నారు కదా, ఇన్పుట్ సప్లై చేస్తున్నారా రైతులకి?
అన్నీ ఉన్నాయి సార్, మనం ఫర్టిలైజర్ ఇస్తున్నాం, అన్ని ఇస్తున్నాం సార్. ఆల్రెడీ ఇస్తున్నాం కానీ ఎంతసేపు చూస్తే మాకు ఒక ఊరే కావాలన్నా ఏదైనా అడిగినా కూడా వేరే సహకార సంఘాలు సపోర్ట్ చేస్తున్నారు కానీ మా ఎఫ్పీ వాళ్ళు చిన్న చూపు చూస్తారు సార్ వాళ్ళు.
అంటే చిన్న చూపు ఎవరు చూస్తున్నారు?
అంటే గవర్నమెంట్ ఆఫీసర్లే సార్.
ఆ మార్కెట్ వాళ్ళు ఉంటారు, వాళ్ళని అడిగినా కూడా జేడీ గారిని అడిగినా ఎంత చెప్పినా ఎఫ్పిఓ ఎందుకు అన్నట్టే పోతుంటారు వాళ్ళు.
అంటే నో, లేదు లేదు, ఎందుకొరకంటే ప్రిఫరెన్స్ ఎఫ్ఈఓస్కి ఇవ్వాలి. ఏదైనా మార్కెట్ వాళ్ళు కానివ్వండి, లేకపోతే బ్యాంకులు కానీ ఎఫ్ఈఓకి ప్రిఫరెన్స్ ఇవ్వాలి. మీరు సిఎస్ఏ ద్వారా బ్యాంకులతో మాట్లాడండి. అంటే మీరు సిఎస్ఏ వాళ్ళ సిబిఓ ద్వారా కూడా టేకప్ చేయొచ్చు ఈ ఇష్యూని. లేదు మీరు బ్యాంక్ వాళ్ళతో డైరెక్ట్ ఏది బ్యాంకుతో అయితే ఉన్నారో మీ అవసరాలు ఏవైతున్నారో తప్పకుండా మాట్లాడండి. అండ్ గవర్నమెంట్ నుంచి సపోర్ట్ ఏదైతే ఉందో దాన్ని మీరు తప్పకుండా తీసుకోవాలి. కానీ మీరు రైతులకి అవగాహన కల్పించాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది. వాళ్ళకి ఏదైతే ఫెసిలిటీస్ కిసాన్ క్రెడిట్ కార్డు అందరికీ ఉందా లేదా, లేకపోతే అందరు కవర్ అయ్యారా లేదా ఇన్సూరెన్స్ వీటి కింద, అవన్నీ చూడాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది.
సార్, ఇప్పుడు ఈ చర్చలో భాగంగా మనం స్కీమ్ సంబంధించి మనం డిస్కస్ చేసుకున్నాం. సో ఇందులో చాలా ప్రాబ్లమ్స్ కనిపిస్తూ ఉన్నాయి ఒక్కొక్క చోట, అంటే ఒక్కొక్క దాంట్లో కొన్ని లోపాలు, దానివల్ల రైతులు సమస్యలు ఎదుర్కొంటారు. సో ఆ లోపాలకు సంబంధించి ఎట్లాంటి సవరణలు చేస్తే పర్ఫెక్ట్గా రైతులకు సంబంధించి బేసిక్గా ఎలాంటి మార్పులు చేయాలి? ఆల్ ఓవర్గా ఇప్పుడు ఉదాహరణకి ఎఫ్ఈఓ ఉంది సరే, అది పనితీరులో కొంచెం లోపాలు ఉండడం, ఇంకా వేరే దాంట్లో కూడా కొన్ని లోపాలు ఉండడం, ఇప్పుడు రైతుల సమస్యలు చెప్పడం, యంత్రాలకు సంబంధించి, లేకపోతే ఎన్వైర్న్మెంట్కి సంబంధించి కూడా పొలాలు ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంది.
ఓకే, యా,
సో ఎట్లాంటి మార్పులు ఆల్ ఓవర్గా చేస్తే బాగుంటుంది క్లుప్తంగా?
ఒకటి అంటే మనం జనరల్గా మాట్లాడాలంటే మనం భారతదేశం వ్యవసాయ ప్రధాన దేశం అని చెప్పి 50% కంటే ఎక్కువ రైతులు వ్యవసాయం మీద జనం వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు ఇదంతా చెప్తూ, కానీ ముఖ్యంగా గత 2 దశాబ్దాలుగా కూడా మనం చూస్తున్నాం ఆగకుండా రైతుల ఆత్మహత్యలు జరుగుతున్నాయి. అంటే అది సభ్య సమాజానికి సిగ్గుచేటు, మన వ్యవస్థకే సిగ్గుచేటు. సో దాన్ని ఎలా దూరం చేసుకోగలుగుతాం, రైతులకు భరోసా ఎలా ఇస్తాము అనేది మనం ముఖ్యంగా చూడాల్సిన అవసరం ఉంది. ఈ పంట బీమా పథకం ఏదైతే ఉందో అది కంపల్సరీ చేయాలి. పంట పండించే వాళ్ళకే చేయాలి. అంటే పంటలకు కవర్ కావాలి, ఓనర్స్ కాకుండా. అంటే ఎవరైతే రైతులు వాళ్ళ పేరు మీద భూమి ఉంటుంది కానీ వ్యవసాయం వాళ్ళు చేయట్లేదు. సో అలా కాకుండా ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో ఆ పంటలు ఇన్సూరెన్స్ జరగాలి. సో దానికి మన ఫసల్ బీమా యోజన కంపల్సరీ చేసి ప్రీమియం ఏదైతే ఉందో మీరు రైతులు కాదు ప్రభుత్వమే పే చేయాలి. ఇంకా నేను అంటే ఏంటంటే పిఎం కిసాన్, రైతు భరోసా ఈ అమౌంట్స్ ఏదైతే ఇస్తున్నామో అది కూడా భూమి ఓనర్స్కే వెళ్తుంది. ఈవెన్ పిఎం కిసాన్ కూడా భూమి ఉన్న వాళ్ళకి వెళ్తుంది, కౌలు రైతులకు వెళ్ళట్లేదు. ఎవరైతే వ్యవసాయం నిజంగా చేస్తున్నారో వాళ్ళకి వెళ్ళట్లేదు. సో ఈ స్కీమ్ ఏదైతే ఉందో మన ఫసల్ బీమా యోజన, పంట ఇన్సూరెన్స్ స్కీమ్ ఏదైతే ఉందో పంటలకి చేయాలి. ఎవరైతే వ్యవసాయదారులు యాక్చువల్గా వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళు కవర్ అయ్యేటట్టు చేయాలి. అది ఒకటి. Yeah,
Sir, thank you sir, thank you so much sir, time అయిపోయింది.
right, నమస్కారం.
ఇది వాళ్ళ Nelathalli లైవ్ కార్యక్రమం. నమస్తే.